హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు rubbu rolu cleaning అండి. చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నా, ఈరోజు కుదిరిందండి. మహాలక్ష్మి అంటారు కదండి, రుబ్బురోలుని ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. చాలా రోజులు తీసుకోవాలనిపించి తీసుకోవాలనుకుంటున్నా, ఈరోజు కుదిరిందండి. చూడండి ఎంత డస్ట్ ఉందో, సిమెంట్ సిమెంట్ ఉందని అంతాను. ఇది క్లీన్ చేద్దామండి ఇప్పుడు. ఇది మన శనగిత్తనాల పొట్టు ఉంటుంది కదా, శనక్కాయల పొట్టు అండి. ఇది శనక్కాయల పొట్టు లేకుంటే మిషన్ ఇవి ఉంటాయి కదండి, చెక్క మిషన్లు, అవి కింద పడుతుంది కదండి చెక్క పొట్టు, దాంతో అయినా ఇలా రోట్లో వేసి రుబ్బుకోవచ్చు. రుబ్బితే క్లీన్ అవుతుందండి నీట్గా. నాకు అది అవైలబుల్గా లేకుంటే ఈ విధంగా చేశానండి. ఈ విధంగా చూడండి, బాగా రుబ్బుకోవాలన్నమాట. రుబ్బుకొని ఇట్లా తుడుచుకుంటూ ఉన్నట్లు ఉండాలండి, అప్పుడే సిమెంట్ అదంతా డస్ట్ అంతా పోతుంది. చాలా బాగుంది కదండి రుబ్బు రోలు కూడా. నాకు రుబ్బు రోలు బాగా నచ్చిందండి. ఈ మేముండే ఇంట్లో లేదండి రోలు. ఇంట్లో రోలు ఉండాలంట కదా అంటారు కదండి, మహాలక్ష్మి ఉంటే మంచిది అనేసి. చిన్నది ఉంది కానీ ఇట్లా పెద్దది లేదండి. అందుకోసమే చాలా రోజుల నుంచి తీసుకోవాలనుకుంటున్నాను, కుదరలేదు. అది ఇంటి దగ్గరికి వచ్చినారండి వేరే వాళ్ళు. ఆయన కాస్ట్ చెప్పడమే 2500 చెప్పినాడండి. ఎంత అడగాలో తెలియలేదు నాకు. నేను 1000 రూపాయలు అన్నా, ఆయన వెళ్ళిపోయినాడండి. వెళ్ళిపోయి మళ్ళీ నెక్స్ట్ డే వచ్చి ఇచ్చి వెళ్ళాడు. ఇంకా ఏమనుకోకుండా తీసేసుకున్నాను. కాస్ట్ తక్కువ ఎక్కువ కొంచెం కామెంట్లో చెప్పండి. 1000 రూపాయలు అయితే పడింది. తర్వాత అది క్లీన్ చేసుకున్నాక ఒట్టి బియ్యం వేసానండి. ఒట్టి బియ్యం కూడా బాగా దంచానమాట, రోకలతో కూడా దంచానండి. దంచి తర్వాత తీసేసి క్లీన్ చేశానండి వాటర్తో. చాలా డస్ట్ ఉన్నిందండి. ఇలా వాటర్తో అంతా క్లీన్ చేసుకోవాలండి. తర్వాత ఇలా పీస్తో స్టీల్ పీస్ ఉంటుంది కదండి, స్క్రబ్బర్ స్టీల్ది, దాంతో కూడా బాగా రబ్ చేసుకుంటూ బాగా క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే దాంట్లో ఉన్న డస్ట్ అంతా బాగా నీట్గా పోతుంది. అలా నీట్ అయిన తర్వాత నానబెట్టుకున్న బియ్యంని ఇలా వేసానండి. ఇంకొకసారి వేసి ఇది కూడా బాగా రుబ్బాను. రుబ్బు రోలు విశిష్టత చాలా ఉందండి. మా నాయనమ్మ చెప్పే చిన్నప్పుడు దీని మీద కూర్చోకూడదు, నిల్చోకూడదు, కాలుతో తన్నకూడదు, మహాలక్ష్మి ఉన్నట్టు అని చెప్తూ ఉండేది. రుబ్బు రోలు ఖచ్చితంగా ఇంటికి ఉండాలి అని చెప్పేది మా నాయనమ్మ చిన్నప్పుడు. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా క్లీన్ అయిన తర్వాత ఇది అలసంద వడలకి ఇట్లా ఏదన్నా కానీ రోటి పచ్చళ్ళు కానీ ఏమైనా పొళ్ళు కానీ దంచుకుంటే చాలా హెల్త్, చాలా టేస్టీగా ఉంటాయి, హెల్తీ కూడా అండి. చూడండి, బాగా కొద్దిసేపు అనేటప్పటికి ఎంత బాగా మెదిగిందో నానబెట్టిన బియ్యము.
ఇదంతా వేస్టేనండి, పారేసాను. ఈ విధంగా 1 or 2 times చేసుకున్న తర్వాత యూజ్ చేయాలండి. అప్పుడు పచ్చళ్ళు కానీ ఏమైనా పొల్లు కానీ చేసుకోవచ్చు. చాలా క్లీన్ అయిపోయింది కదండి. ఇంకొక 2 టైమ్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసి తర్వాత ఉపయోగించుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి మా రుబ్బురోలు? చాలా బాగుందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే కాస్ట్ కూడా ఎక్కువ పడింది తక్కువ పడిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.